మత్తు మందు తయారు చేసిన మేధా హై స్కూల్ సీజ్, పాఠశాల అనుమతులు రద్దుకు రంగం సిద్ధం, విద్యార్థులను వేరే బడుల్లో చేర్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్న అధికారులు. ఒకటి పాయింట్ తొమ్మిది కోట్ల విలువైన డ్రగ్స్ స్వాధీనం, పదిహేను రోజుల్లో పన్నెండు మంది అరెస్ట్, ఈగల్ టీం అంటూ చూస్తా ఉన్నాం. ఇక్కడ డ్రగ్స్ దందా, ఇక్కడ ఆల్ప్రాజోలం ఇక్కడ నిన్న సికింద్రాబాద్ లోని మేధా స్కూల్లో తయారు చేసింది కదా ఒక నిర్వాహకుడు. ఇగో మొత్తం మీద ఒకటి పాయింట్ తొమ్మిది కోట్ల విలువైన డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారట. ఆ స్కూల్ని సీజ్ చేసిర్రు. ఎక్కడ ఉన్న విద్యార్థుల్ని ఇక వేరే స్కూల్లో అడ్మిషన్ ఇప్పే ఇప్పించడానికి ఆ ప్రయత్నాలు అయితే కొనసాగుతా ఉన్నాయి, ఆ ఏర్పాటు చేస్తున్న అధికారులు. సో ఇలాంటివి మనటి మనం చూస్తే అండి hydrabad లో ఏం జరుగుతుంది, ఎక్కడిది మత్తు పదార్థాలు, ఎక్కడిది డ్రగ్స్. మనటికి మనం చూసుకునే చెర్లపల్లి పెద్ద డెన్నే దొరికింది, ఆ ముంబై పోలీసులు వచ్చి పట్టుకున్నారు. సో మన దగ్గర ఈగల్ టీం కూడా మంచిగానే పనిచేస్తా ఉన్నది. ఇక్కడ బోయినపల్లిలో మేధా స్కూల్లో తయారు చేసి పట్టుకున్నారు. ఇట్లా ఏం జరుగుతుంది, ఈ మత్తుకు అలవాటు చేస్తా ఉన్నారు, డ్రగ్స్ తయారవుతున్నాయి hydrabad లో. రేవంత్ రెడ్డి గారు మీరు కన్నేయాలి, దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి, డ్రగ్ ఫ్రీ telangana గా మార్చాలి. ఆ బాధ మీ ప్రభుత్వం మీదే ఉంటది. ఎందుకంటే ఎక్కువగా దీన్ని విద్యార్థులను బలి చేస్తా ఉన్నారు. చదువుకునే విద్యార్థులకు దీన్ని అలవాటు చేసి వాళ్ళ జీవితాలను ఆగం చేస్తా ఉన్నారు. ఇంజనీరింగ్ స్టూడెంట్లని, డిగ్రీ స్టూడెంట్లని వీళ్ళ వీళ్ళకి అలవాటు చేసి వాళ్ళ జీవితాలనే ఖరాబ్ చేస్తా ఉన్నారు, ఆగం చేస్తా ఉన్నారు. దీని మీద తల్లిదండ్రులు కూడా కొంత మీరు మీ పిల్లల్ని గమనించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎప్పుడు పోతుండు, ఎప్పుడు బయటకు వస్తుండు, మీ ఆహారపు అలవాట్లు ఏంది, డ్రెస్సింగ్ స్టైల్ ఏంది, ఏం చేస్తుండు ఏంది అనేది తల్లిదండ్రులు కూడా కొంచెం గమనించుకోవాలి. మీరు ఎంత పనిలో ఉన్నా కానీ పిల్లల్ని కొంచెం చూసుకోవాలని చెప్పి Y five media ద్వారా చెప్పడం జరుగుతూ ఉంది.